దివ్యమ్మ గెలుపు దివ్యం భవ్యం. తుని నియోజకవర్గ భవిష్యత్తుకు మార్గనిర్దేశకురాలు యనమల దివ్య గెలుపు ప్రగతికి మలుపు. ఇదే ప్రజలందరి ఆశ, ఆకాంక్ష. అందుచేతనే నియోజకవర్గ ప్రథమ పౌరురాలు యనమల దివ్య విజయోత్సవ సంబరం అంగరంగ వైభవంగా నిర్వహించేందుకు కూటమి నేతలు సన్నాహాలు చురుగ్గా చేస్తున్నారు. ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసి తుని పట్టణానికి విచ్చేస్తున్న యనమల దివ్యకు అఖండ స్వాగతం పలికేందుకు ప్రజలు ఎదురుచూస్తున్నారు. యనమల దివ్య విజయోత్సవ వేడుకకు తుని పట్టణం సర్వం సిద్ధమైంది. సభా ప్రాంగణం సర్వాంగ సుందరంగా ముస్తాబు చేస్తున్నారు. టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు ఏర్పాట్లను దగ్గరుండి సమీక్షిస్తున్నారు. రండి రారండోయ్ మన దివ్యమ్మ విజయోత్సవ వేడుకలకు అందరూ ఆహ్వానితులే.
రేపు జరగబోయేటటువంటి తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి యనమల దివ్య గారు విజయోత్సవ సభ ఆవిడ రాక కోసం అన్ని ఏర్పాట్లు జరగడం జరుగుతుంది. మరి దీని నిమిత్తం ఈరోజు తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులందరూ కూడా ఈ యొక్క ఏర్పాట్లు అందరూ కూడా నిమగ్నమై చురుగ్గా ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. దాదాపుగా ఇప్పుడు ఎయిటీ పర్సెంట్ అంతా కూడా ఏర్పాట్లు జరిగి ఉన్నాయి. ఇంకో ట్వంటీ పర్సెంట్ ఉన్నాయి. అన్నీ కూడా రేపు మార్నింగ్ అన్నీ కంప్లీట్ అయిపోతాయి. సుమారుగా మేము ఇరవై ఐదు వేల మంది వస్తారని ఒక అంచనాగా ఉన్నాం. దీనికి మించి రావచ్చు. దానికి తగ్గట్టు మేము ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. మరి ఈరోజు తెలుగుదేశం పార్టీ ఈ తుని నియోజకవర్గంలో దాదాపుగా పదిహేను సంవత్సరాలు పెట్టి ఓటమి మూడు పర్యాయాలు ఓటమి చూసి ఉన్నాం కాబట్టి ఈ విజయం ఈ నియోజకవర్గంలో అందరికీ కూడా సంతోషంగా ఉండాలని ప్రతి కార్యకర్త కూడా చాలా విజయంగా, చాలా సంతోషంగా, చాలా కసిగా అందరూ కూడా ఈ ఏర్పాట్లు కూడా ఎప్పుడు విజయోత్సవ సభ ఏర్పాటు చేయాలి, విజయోత్సవ సభ ఉండాలని చెప్పి అందరూ కూడా చూస్తున్నారు. అది దానికి తగ్గట్టే రేపు అన్నీ ఉంటాయని మరి మరి అందరికీ కూడా తెలియపరుస్తున్నాను.
జరగబోయే మరి తుని పట్టణంలో రాజా గ్రౌండ్లో విజయోత్సవ యనమల దివ్య గారి ప్రమాణ స్వీకారం చేసి మరి తుని నియోజకవర్గానికి రావడం, మరి ఈ సందర్భంలో తుని టీడీపీ నాయకులు, బీజేపీ నాయకులు, జనసేన నాయకులు ఉమ్మడిగా ఒక కన్నుల పండుగగా మరి ఇది విజయోత్సవని ఒక పెద్ద పండుగగా ప్రతి కార్యకర్త కూడా జరుపుకోవడం జరుగుతుంది ఈరోజు. మరి రేపు సభకు రేపు మధ్యాహ్నం మూడు గంటలకు సాయి వేదిక దగ్గర నుండి ఇలా గొల్లపల్లి సెంటర్ మీదుగా మెయిన్ రోడ్డు మీదుగా రాజా రాజా గ్రౌండ్కి ఊరేగింపుగా వస్తారు. రాజా గ్రౌండ్లో విజయోత్సవ జరుగుతుంది. మరి దీనికి గాను ఈరోజు మ్యాక్సిమం సాధ్యమైనంత వరకు కూడా ఏర్పాట్లు పూర్తయ్యాయి. మరి రేపటికి రేపు ఉదయానికి అన్ని అన్ని ఏర్పాట్లు కూడా పూర్తవుతాయి. గతంలో ఎన్నడూ లేని విధంగా, ఎప్పుడూ లేని విధంగా అంతా కూడా ఏర్పాట్లు చాలా ఘనంగా జరుగుతున్నాయి. మరి దీనికి తుని పట్టణ ప్రజలు, తుని నియోజకవర్గ ప్రజలు, బీజేపీ కార్యకర్తలు అవనివ్వండి, టీడీపీ కార్యకర్తలు అవనివ్వండి, జనసేన కార్యకర్తలు అవనివ్వండి, పార్టీ అభిమానులందరూ కూడా రేపు ఈ సభకు సహకరించి మరి సభను జయప్రదం చేయవలసిందిగా, ఈ విజయోత్సవ సభను జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం.
గౌరవశ్రీ తుని ఎమ్మెల్యే గారు శ్రీమతి యనమల దివ్య గారు విజయవాడలో ప్రమాణ స్వీకారం చేసి రేపు మధ్యాహ్నం తుని విచ్చేస్తున్నారు. మేడం గారు తుని విచ్చేస్తుండగా తుని నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కేడర్ అంతా కూడా ఆ మేడం గారికి ఘన స్వాగతం చెప్పాలనే ఉద్దేశంతో, అట్లాగే ఆ ఘన స్వాగతంలో భాగంగా తుని సాయి వేదిక నుంచి ఊరేగింపుగా తీసుకొని girls school centre, Gollapuram centre, అలాగే గ్రౌండ్కి వచ్చి గ్రౌండ్లో విజయోత్సవ సభ ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి జనసేన, బీజేపీ, తెలుగుదేశం మొత్తం ఉమ్మడిగా అందరూ కూడా కలిసికట్టుగా పనిచేసి ఈ యొక్క ఏర్పాట్లు పర్యవేక్షణ చేయడం జరుగుతుంది. అన్ని కార్యక్రమాలు కూడా చకచకా పూర్తవడం జరుగుతుంది. రేపు సాయంకాలం కార్యక్రమం కనీవిని రీతిలో మంచి ఘనంగా ఊరేగింపు కార్యక్రమం జరుగుతుంది. దీనికి తుని నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కార్యకర్తలు, నాయకులు, కుటుంబ సభ్యులు, అలాగే వ్యాపారస్తులు, వ్యవసాయదారులు అందరూ కూడా కలిసికట్టుగా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనాలని తెలియజేస్తున్నాం.
తుని రాజా గ్రౌండ్ ప్రాంగణంలో రేపు తుని శాసనసభ్యురాలు గౌరవనీయులు శ్రీమతి యనమల దివ్య గారి విజయోత్సవ సభ జరుపుకున్నట్టుకు ఇక్కడ ఏర్పాట్లను చూడడానికి ఇక్కడికి విచ్చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకుని ఆంధ్రప్రదేశ్ మాజీ మంత్రివర్యులు శ్రీ యనమల రామకృష్ణ గారు మమ్మల్ని అందరినీ కూడా ఇక్కడ పర్యవేక్షించమని చెప్పడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. కని విని ఎరుగని రీతిలో ఇక్కడ ఏర్పాట్లు చేయడం, అట్లనే గత మూడు సార్లు బట్టి కూడా ఇక్కడ తెలుగుదేశం లేనప్పటికీ నేడు తెలుగుదేశంలో ఉన్నటువంటి మేము యోధులు అని చెప్పుకున్నటువంటి యనమల రామకృష్ణుడు యనమల కృష్ణుడు గారు అలాగే శేషగిరి గారు లేనప్పటికీ కూడా అఖండమైనటువంటి విజయాన్ని అందించడంలో కార్యకర్తలు, నాయకులు మరి యొక్క ప్రతి ఒక్కరు యొక్క శ్రమ ఉన్నది కాబట్టి ఈ విజయానికి ప్రత్యేకమైనటువంటి ఇది ఉంది కాబట్టి రేపు అమోఘంగా ఈ ఏర్పాట్లు చేసిన తర్వాత సభ దిగ్విజయవంతంగా జరుగును. మేము గత నాయకుల మళ్ళీ పాతిక వేలు వస్తారు, ముప్పై వేలు వస్తారు, యాభై వేలు వస్తారు, లేకపోతే మేమేం ఛాలెంజింగ్ చేయం. ఇక్కడ ప్రజా సంక్షేమం కోసమే ఈ ప్రభుత్వం ఏర్పడింది కాబట్టి రేపు జరిగేటువంటి ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ పార్టీలకు అతీతంగా అందరూ వచ్చి రానున్న రోజుల్లో ఎన్డీఏ కూటమిలో ఏర్పడినటువంటి ఈ ప్రభుత్వానికి మీ అందరూ కూడా మద్దతు తెలిపినందుకు గాను మీరు ఏదైతే ప్రజారంజకమైనటువంటి పరిపాలన కోరుకుంటున్నారో ఆ పరిపాలన కోరుకునే విధంగా మంత్రివర్యులు మాజీ మంత్రివర్యులు శ్రీ యనమల రామకృష్ణ గారి యొక్క ఆకాంక్షకి, ప్రజల ఆకాంక్షకు అనుగుణంగా యనమల రామకృష్ణ గారి పరిపాలన అనేది మార్క్ పరిపాలన అనేది చూడబోతున్నారు. దానికి విద్యావంతురాలైనటువంటి యనమల దివ్య గారు ఆ ఏ రకంగా పరిపాలన ఉంటుందనేది మీరు అంతా చూడగలరు. ఆవిడ మొట్టమొదట్లోనే ఆవిడ చెప్పినట్టు విద్యా మహిళా కళాశాల అయితేనేమి, నర్సింగ్ కళాశాల, అట్లనే తునికి ఇక్కడ ఉన్నటువంటి రైలింగ్ అయితేనేమి, ఏదైతే రిటైనింగ్ వాళ్ళు అయితేనేమి, ఇవన్నీ కూడా ప్రత్యేకమైనటువంటి శ్రద్ధతో వాళ్ళు తగు ప్రణాళిక రచించుకుంటున్నారు. దీనన్నీ కూడా తినబోయే ముందు రుచులెందుకు కాబట్టి అభివృద్ధి జరుగుతుంది. తుని అనేది చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా ఉంటుంది కాబట్టి నేను మొన్న చెప్పినట్టు మళ్ళీ ఇంకొక ముప్పై సంవత్సరాల పాటు తుని అనేది తెలుగుదేశం అడ్డా అని విధంగా ఉంటుంది పరిపాలన. కాబట్టి రేపు జరిగే ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ కులాలకు అతీతంగా, మన మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరూ విచ్చేసి మేడం గారిని ఆశీర్వదించాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాను. జై ఎన్డీఏ.
తుని నియోజకవర్గ ప్రథమ పౌర పౌరురాలు డిఎం గారికి రేపు మూడు గంటలకి తుని నియోజకవర్గంలో గత పదిహేను సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీ కనుమరుగైన పరిస్థితుల్లో డిఎం మేడం గారు వచ్చి యనమల రామకృష్ణ గారు బిడ్డగా మళ్ళీ ఈ తుని నియోజకవర్గంలో తెలుగుదేశం జెండాని రెపరెపలాడించిన అటువంటి మా నాయకురాలు గారికి మా మీడియా ప్రతినిధులుగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే రేపు విజయోత్సవ సభకి తొండంగి మండలం, కోటనందూరు మండలం, తుని రూరల్, తుని టౌన్ నుండి విశేషంగా కనీ విని ఎరగని రీతిలో రేపు జనాలు రావడం జరుగుతుంది. దానికి ఏర్పాట్లు కూడా పెద్దలు రాజేష్ గారు కానివ్వండి, ఇంకా తెలుగుదేశం పార్టీ అగ్రనాయకులందరూ కూడా ఇక్కడ ఏర్పాట్లని పర్యవేక్షించడం జరుగుతుంది. ఇదే స్ఫూర్తితో రేపు ఈ ఐదు సంవత్సరాలే కాదు, ఇంకా ఇంకో ఇరవై సంవత్సరాలు కూడా యువ నాయకురాల యొక్క ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా అత్యంత ఉత్సాహంగా ప్రజలకి సేవ చేసి మంచి పేరు తెచ్చుకొని ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు కూడా తెలుగుదేశం పార్టీ జెండాని రెపరెపలాడించే విధంగా నేను తెలుగుదేశం పార్టీలో ఉన్నాను, నేను తెలుగుదేశం పార్టీ పౌరుడిని అని చెప్పి చెప్పుకునే, గర్వంగా చెప్పుకునే విధంగా ఎటువంటి కబ్జాలకు కానీ, ఎటువంటి దౌర్జన్యాలకు కానీ, ఎటువంటి అరాచకాలకు కానీ లేకుండా సుపరిపాలన అందించే విధంగా మా నాయకురాలు రేపు దిశానిర్దేశం చేయబోతున్నారు. దానికి మూడు మండలాల నుంచి తుని టౌన్ నుంచి కూడా ఆశేష జనాభాని ఇక్కడికి విచ్చేయడం జరుగుతుంది. కాబట్టి మా నాయకులందరూ కూడా వారికి అన్ని విధాల సౌకర్య అసౌకర్యాలు ఏ అసౌకర్యం కలగకుండా ఏర్పాట్లు చేయడం ఇక్కడ జరిగింది. ఒకటే చెప్తున్నాం, ఎవరైతే ప్రజలు మన్ననలు పొందుతారో వారు ఎక్కువ కాలం ఈ ప్రజా జీవితంలో గడపడం జరుగుతుంది. ఎవరైతే అనతి కాలంలోనే గర్వంగా ఉండి విరవేగుతారో కాలగర్భంలో కలిసిపోవడం జరుగుతుంది. దానికి ఉదాహరణ రావణాసురుడిని తీసుకోండి, ఇంకా చాలా మంది ఉన్నారు. ఎప్పుడు కూడా న్యాయం అనేది గెలుస్తుంది కాబట్టి మేము ఎప్పుడు కూడా న్యాయం వైపే ఉండి మన దివ్యమ్మ గారిని అఖండ మెజార్టీతో తుని నియోజకవర్గ ప్రజలందరూ కూడా అత్యధిక మెజార్టీతో గెలిపించినందుకు తెలుగుదేశం పార్టీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రేపు ఈ ప్రోగ్రాం జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటూ.